హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే రెండు పెరుగు క్రాస్ పిల్లలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవైతే పెరుగు క్రాస్ అండి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క ఫాదర్ ఫోటో కూడా నేను వీడియోలో పెడతాను, చూద్దరు కానీ. ఇవి వన్ మంత్ ఎబో, ఒక నెల దాటిన పిల్లలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈచ్ వన్ వచ్చి పదిహేను వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఒక్కొక్క పిల్ల. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే ఇంకొక పెట్ట కూడా ఉంది ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నెంబర్ టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.